హాయ్ మా తమ్ముడు, నీ పేరు?
హాయ్ అక్క, పెద్దిరెడ్డి రవణాకర్ రెడ్డి. మా విలేజ్ నే మా విలేజ్ పెద్దపల్లి డిస్టిక్, ఓదెల మండల్, గుళ్ళపల్లి విలేజ్.
అసలు ఈ సినిమా వల్ల ప్రజలకి ఏమైనా ప్రయోజనం ఉందంటావా?
మనం పొద్దున్నాక జాబ్ స్ట్రెస్ మొత్తం రిలాక్స్ కావాలంటే మూవీ అవసరం. మనం జాబ్ జాబ్ అంటాం కానీ జాబ్లో ఎంత రిస్క్ ఉంటుందో ఎవరికి తెలియదు. జాబు ఆయన ఏసీ కార్లో పోతుంటే ఏసీ కార్లో వచ్చేది మాత్రమే చూస్తారు. అక్కడ వాళ్ళ సారి పెట్టే టెన్షను వీళ్ళకి ఎవరికి తెలియదు, జనానికి తెలియదు. అక్కడ వాళ్ళు టెంపరేచర్ అయితే మొత్తం ఇట్లా శివరాలకి వెళ్ళి పొగలు వెళ్తే అట్లా ఉంటుంది ఆఫీసర్ల పని.
అంటే ఈ సినిమాలు చూసి ఇప్పుడున్న యువత అవి నేర్చుకొని చెడిపోతున్నారంట. మరి అలాంటి సినిమాలు తీయడం కరెక్ట్ కాదు కదా.
అలాంటి అద్దులే బాగా ఈ మధ్యలో ఇక్క వరకు ఇక్క మొత్తం ఓపెన్ టాప్ చేస్తున్నారు కాబట్టి అది తప్పు. మనం మాత్రం ఎలాంటి సినిమాలు అంటే పుట్టింటి పట్టు చీర, మా అమ్మగారు అలాంటి సినిమాలు రావాలని నేను కోరుకుంటున్నా. పుట్టింటి సినిమాలు బంగారు చెల్లమ్మ మా సక్కని తల్లివమ్మ, పుట్టినింటి నుంచి మెట్టినింటికి కదిలి వెళ్తున్నావమ్మా, బంగారు చెల్లమ్మ మా సక్కని తల్లివమ్మ, నువ్వు పుట్టినింటి నుంచి మెట్టినింటికి వెళ్ళి తల్లుతున్నావమ్మా, మా ఇంటి దీపము మీ ఇంటికి తరలి వెళ్తున్నదమ్మా. అయ్యా అవల మీద అలిగినట్టు నువ్వు అత్త మామ మీద అలగకు బిడ్డ, అత్తకు ఎదురు చెప్పకు బిడ్డ, మామకి నువ్వు మల్లకు బిడ్డో. అది అత్తారిల్లే బిడ్డ, ఆడ అత్త మామ కాదు ఆడి బిడ్డలు ఉంటారు, ఆడే బిడ్డలంటే అద్దమ్మ కూడా అంటారు బిడ్డ. ఆడ అత్త మామ కాదు ఆడి బిడ్డలు ఉంటారు, ఆడే బిడ్డలంటే అద్దమ్మ కూడా అంటారు. అయ్యా
రీసెంట్గా సినిమా చూసావు కదా, ఏమైనా నచ్చింది ఈ మధ్యకాలంలో cinema?
movie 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 I'm నేను బిగ్ బాస్ టూలో ఐఎమ్ చిన్న చిన్న రోల్, నేను సినిమాలో ఉన్నా అంటే చిన్న రోల్ వచ్చింది నాకు. ఆ రోల్ ఏంటంటే ఏపీ తిరుపతి పోలీసు వ్యాన్ తిరుగుతాయి కాక, ఏపీ పోలీసు వ్యాన్ తిరుగుతాయి కదా, దానిలో చిన్న రోల్ ఇచ్చారు. మరి మా అన్న మా రామరాజ్ అన్న మా ఏజెంట్ మూవీస్ యాక్టర్.
ఓకే.
అంటే ఈ మధ్యలో టీవీలు ఎవరు బాగా చూస్తలేరు కదా, యూట్యూబ్ చూస్తున్నారు కదా అని ఇక్కడికి నా బ్రహ్మమూడి సీరియల్ అన్న ఒక క్యారెక్టర్ ఇచ్చి ఒక క్యారెక్టర్ చేపలు పట్టుకుని వచ్చి బాబా అనుకుంటూ వస్తుంది చూడు, ఆ అన్న నాకు కలిశారు.
ఆ.
ఆ యూసఫ్ కూడా పోషమ్మ టెంపుల్ వచ్చాడు, సాయంత్రం సెవెన్ అయింది. అరే తమ్ముడు నువ్వు పాడు అయితే పాడు అన్న, పన్నెండు స్తంభాల పైటి గద్ద మీద పనుకున్న స్తంభ ఎలగరా లెగరా నా ఎలగరా నా ఎలగరా స్తంభ ఎలగరా, ఎన్నిళ్ళు తల్లిలు ఏకంగి చేసాము స్నానం ఆడంగా ఎలగరా లెగరా నా ఎలగరా నా ఎలగరా స్తంభ ఎలగరా, మల్లలు మల్లలు నీకే తెచ్చాము అలంకరించాం ఎలగరా ఎలగరా నా ఎలగరా నా ఎలగరా సాంబ ఎలగరా, మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాకే మడంగా అలగరా ఎలగరా నా ఎలగరా నా ఎలగరా సాంబ ఎలగరా, మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాకే మడంగా అలగరా ఎలగరా నా ఎలగరా నా ఎలగరా నా ఎలగరా అని సాంగ్ పాడినా. అరే తమ్ముడు నువ్వు ఇక్కడ ఏం చెప్తున్నావు రా అంటున్నాడు. అంటే అన్న నేను ఇట్లా రామరాజు అన్న ఏజెంట్ అంటే, అరే తమ్ముడు ఒక వారం రోజులు నీ లైఫ్ విడిచిపెట్టు, నువ్వు షూటింగ్స్ పోకు, నువ్వు అక్కడ నువ్వు నువ్వు కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఉండు అన్నకు వాడికి ఓరా నిన్ను నేను వాళ్ళు పెట్టుకేసి నేను లేపుతారా అన్నాడు. ఆ అన్న ఆ అన్న దేవుడు పంపించిన దేవుడు అనుకుంటున్నా నేను, దేవుడు రూపంగా వచ్చిన దేవుడు అనుకుంటున్నా. ఆ అన్ననే నన్ను ఇక్కడికి పంపించిండు. ఆ అన్న లేనిది నేను ఇవాళ లేను. నాకు ఈ ముచ్చట తెలియకపో. I love you అన్నా.
అంటే సినిమాలో ఛాన్స్ నీకు వచ్చింది, ఎట్లా అనిపించింది?
లేదు మా ఏజెంట్ అన్న రోజు మెసేజ్ పెడతారు, రోజు ఇవాళ మూడు వందల యాభై మంది కావాలి, నాలుగు వందల యాభై మంది కావాలి, మెసేజ్ పెడుతూనే ఉంటాను. నీ షూటింగ్ పోతే పోవచ్చు, రోజు ఫైవ్ హండ్రెడ్ జీతం. ఆ జీతం సంగతి తీసిపెట్టు. నువ్వు యూట్యూబ్ ఇవాళ రేపు టీవీలో చూస్తున్నావు అయినా యూట్యూబ్ అన్నీ చూస్తున్నావు, యూట్యూబ్ పో, నేను వాళ్ళు లేపకుండా నన్ను అడుగురా అని అడిగిండు. అన్నా నువ్వు సూపర్ అన్నా.
సరే, బిగ్ బాస్ గురించి మాట్లాడదాం. ఒకవేళ బిగ్ బాస్లో ఛాన్స్ వస్తే వెళ్తావా?
దాజ సార్, అరే రఘునాకర్ రెడ్డి వస్తావారా అంటే ఆ రఘునాకర్ స్పెల్లింగ్ కంప్లీట్ కాకముందు అరవై ఉంటా. ఒకవేళ నన్ను కాకుండా కానీ జమ్మికుంట నుంచి డెబ్బై వేల సబ్స్క్రైబర్ల రేణుకమ్మ ఉన్నది, మా అమ్మ మా రేణుకమ్మని జబర్దస్త్కు పంపించాలనుకుంటున్నా. కింద మీద ఉప్పు మా రేణుకమ్మ తోపు, డెబ్బై వేల సబ్ డెబ్బై వేల ఫాలోవర్స్ ఇన్స్టా.
మరి బిగ్ బాస్కి వెళ్ళి ఏం చేస్తావు?
బిగ్ బాస్ ఎలా ఎంటర్టైన్మెంట్ ఫస్ట్, సెకండ్ ఒక అమ్మాయిని లైన్లో పెట్టుడు. లిమిట్.
సరే, లైన్లో పెట్టి.
ఎంతటి రసకోడి ఓ దరి, ఎంతటి రసకోడి ఓ నా దరి అనిపిస్తా.
ఓ, సిగ్గుపడుతున్నావా?
సిగ్గు మగ్గలేస్తుంది.
అంటే ఓన్లీ హౌస్లోనేనా, బయటకు వచ్చాక లవ్ ట్రాక్ కంటిన్యూస్ చేస్తావా?
Just for the entertainment, all are my brothers and sisters. India is my country. All are my brothers and sisters. All are brothers and my sisters.
Only me wife తప్ప.
అవసరం లేదా నా దానికో చీర తేవాలి, దానికో రైక తేవాలి, దాన్నో సినిమా తీసుకుపోవాలి, దానికో పార్కు కావాలి, దానికో లిఫ్ట్ కావాలి, దానికో అన్నీ కావాలన్నా నాతో నాది కాదు అక్కో. మీకు వదిన రాదక్కో, మా బావ వచ్చినప్పుడు బొమ్మ కట్నం ఇవ్వాలి అక్కో, బొమ్మ కట్నం మాత్రం పక్క అక్కో.
ఇస్తాంలే కానీ అసలు ఈ బిగ్ బాస్ వల్ల ప్రజలకి ఏమైనా ప్రయోజనం ఉందంటారా?
ప్రజలకి ఉపయోగం ఉంది, దల్లా ఉన్న వారికి కూడా మనీ వస్తుంది కాబట్టి దల్లా యూజే. పబ్లిక్ ఎలాంటి యూజ్ అంటే దానిలో వాళ్ళు ఏం చేస్తారు అంటే ఎట్లా మాట్లాడతారు వాళ్ళ
అంటే వాళ్ళు కొట్టుకోవడం చూసి మనం ఎంజాయ్ చేయడమా?
అది లోకులు మంది ఇంట్లో మన ఇంట్ అది ఏమో ఉంటుంది కదా, మంది మంది కొట్టుకుంటే మనకి హ్యాపీనెస్ అన్నట్టు వాళ్ళు కొట్టుకుంటే ఇక్కడ హ్యాపీనెస్.
నువ్వెంత సంతోషపడ్డావు?
నేను ఫైటింగ్ చేసుకున్నట్టు ఉంటుంది మసా, వేరే భాష నాకైతే.
నీకు ఈ బిగ్ బాస్లో చాలా చిల్లి సిల్లి ఫైటింగ్ ఏదనిపించింది?
నాకేమో నేను చక్కగా చూడాలి.
ఓకే, అంటే నాగార్జున గారు వచ్చి
ఎస్టీ తేజ అన్న I love you.
కలిసావా మరి?
కలలేదు. I want one request, I want Bullet Bhaskar అన్న, I want Jabardasth అన్న, నువ్వు ఎలా అయినా సరే నన్ను జబర్దస్త్ తీసుకెళ్ళాలి. I love you Bullet Bhaskar అన్న. ఫైమా అక్క I love you అక్క, ఫైమా అక్క I love you.
Thank you తమ్ముడు. అక్కకి I love you చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పకూడదు?
ఒక్క ఒకటి ఒకటి Please share, subscribe, like, comment R R B M channel. మిలియన్ల యూసులు రావాలి, దెబ్బకి దిమ్మిడి దమ్మిడే కావాలి. Please subscribe, like, share R B M channel.